ఎట్లా అంటే
హాయ్ అమ్మగారు, గుడ్ మార్నింగ్, హ్యాపీ సోమవారం.
Good morning.
Hi friends, ఎట్లున్నారు? మంచుకున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ సోమవారం. శివయ్య స్పెషల్ డే అన్నమాట ఇవాళ. కొంచెం లేట్ అయినా కానీ జర నీట్గా ఉండాలని చెప్పి మా అమ్మ
అంతేగా మరి.
అన్నీ తీసి అంత సాఫ్ సఫాయి చేసి
పూలు అయితే తీసుకొచ్చినావా బాగా?
పూలు, పండ్లు, కొబ్బరికాయ ఎంత తెలుసా అమ్మ?
టీ
కొబ్బరికాయ అని అసలు దానిలోకి వెళ్ళి తర్వాత చెప్పింది నలభై రూపాయలు అటు కొబ్బరికాయ.
ఇప్పుడు రేటే ఉన్నాయి టెంకాయలు. మొన్న గణేష్
మరి గణేశంలో ఎప్పటి నుంచో మరి ఎప్పటి నుంచో నీకు బాగానే తెచ్చిన పూలు దేవునికి తెచ్చిన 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 అందరికి తెచ్చిన.
దేవునికి తేలేవా? నాకు తర్వాత కానీ
ఆడవాళ్ళ ముఖం చూసి మొగోళ్ళ విలువ కట్టచ్చటమ్మా. నువ్వు బాగుండాలి కదా, నేను బాగున్నట్టే. కనుక డైలాగులకు అయితే ఏం జరుగుతావే అంటావా
కాశీ నుండి నీళ్ళు తెచ్చిరు అవ్వ బాబు, చూసినావా? అవి క్యాన్లు ఎంత బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాలా రోజులు అయిందిగా ఫుల్ వీడియో పెట్టాక, జర టైం బిజీ అవుతుంది, అసలు టైం కుదురుతలేదు, సెట్ అవుతలేదు వీడియోలు తీయడానికి. అమ్మ నాయన అయితే కాశీ పోయారు ఫ్రెండ్స్. కాశీ పోయి దర్శనం చేసుకొని అయితే మంచిగా తిరిగి అయితే వచ్చారు. మాకైతే చాలా సంతోషం. ఇక అక్కడ నుండి అయితే వాటర్ తీసుకొచ్చింది. ఇక ఈరోజు మండే కదా, ఇక ఇవన్నీ ఇల్లంతా చల్లుకొని పూజ చేద్దామని చెప్పేసి అయితే చాలా లేట్ అయింది. నాకైతే ఈ వాటర్ చూడగానే నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలైతే ఈ క్యాన్లను చూసి మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక ఎంత బుడ్డగా ఎంత మంచిగా ఉన్నది చూడు. మాకైతే ఒకటి ఇచ్చి ఊరికి వెళ్ళిపోయారు ఆల్రెడీ వాళ్ళు. టెన్ డేస్ వన్ వీక్ తిరిగి వచ్చేసారు, అన్ని యాత్రలు తిరిగి అక్కడ అందరు పోయారు. మా అమ్మ నాయననే కాదు, మా అత్తలు మామలు అందరు ఇంకా చాలామంది పోయారు. ఇక మంచిగా మాకైతే మస్తు సంతోషం అనిపించింది వాళ్ళు కాశీకి పోయి వస్తే. మేము పోయినంత హ్యాపీ అనిపించింది.
అక్క.
ఎందుకేమో వాళ్ళు అట్లా అనిపించింది నాకు వాళ్ళని చూసేసరికి, ఇక్కడికి వచ్చేసరికి.
ఆ వాటర్ కలర్ చూసి నీరగలనుకున్న వారి. అయితే మేమ్స్తో పోయేది ఉండే ఫ్రెండ్స్. ఎట్లా అంటే మేమ్స్తో పోదామని చెప్పి రెడీ అయినాం, కాశీకి పోయేది ఉండే. కానీ అసలు మాకు విలేజ్లో వచ్చేసి మాకు ఇట్లా పాలు ఒకరు చనిపోయారు అన్నమాట. చనిపోయారు అని చెప్పి మేము ఆగిపోయినాం. లేకపోతే మేము పోయి ఒక టెన్ డేస్ మొత్తం కాశీ వీడియోలు అక్కడ పోయినాయి అవన్నీ చేద్దామని చెప్పి అనుకున్నా కానీ సెట్ కాలేదు. ఈ మధ్యలో వీడియోలు వస్తే కొంచెం లేట్ కావడానికి కొంచెం కారణం ఏంటంటే కొంచెం బిజీ బిజీగా ఉండడం వలన, ఇక చిన్న చిన్న అటు ఇటు జర కొంచెం పనుల వలన చక్కగా చేసుడు అయితే అవుతలేదు. చాలామంది అయితే కామెంటర్లు అడుగుతుర్రు, ఎందుకు వీడియోలు ఎందుకు చేస్తారు, ఎందుకు ఎందుకు లేట్ అవుతుందని చెప్పి. అయితే దసరాకు పోతాం కదా, దసరా నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నా. వాస్తవానికి ఈ గడిచిన ఈ నెలతోటి పన్నెండు అంటే దసరా నుంచి ప్రతి డే బై డే వీడియో పెట్టిన, అంటే దగ్గర దగ్గర ఒక పదకొండు నెలల దాకా డే బై డే వీడియో పెట్టిన. అంటే డే బై డే కాదు, డైలీ ఇవాళ ఒక వీడియో, రేపు ఒక వీడియో, ఎల్లుండి ఒక వీడియో. ఎప్పుడన్నా బై ఛాన్స్లో నేను ఊరికి పోయేటప్పుడు జర్నీలు ఉండి ఎడిటింగ్ ఏ లేక ఇట్లా ఆగిపోయినా తప్ప అసలు ఏనాడు వీడియోలు అయితే ఆపలేదు. ఇప్పుడు ఆడనిస్తే చిన్న చిన్నగా అటు ఇటు కొంచెం ఇక కొంచెం బిజీ బిజీ వలన చేస్తలేం. కానీ వాస్తవానికి అయితే ఇక దసరా నుంచి కంటిన్యూ రెగ్యులర్గా ఉంటాయి. ఇక ఇప్పుడు వస్తే కంటిన్యూ అవుతాయి. కానీ ఏమన్నా కాశీకి పోయే పోదామని చెప్పి అనుకుంటే క్యాన్సిల్ అయిపోయింది. ఇక చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ అయితే దసరా నుంచి అయితే మంచిగా.
మనం పోకుంటే మనల్ని పోయొచ్చిర్రు కదా, అంతే సంతోషం.
మనోళ్ళు వేస్తే ఇప్పుడు వాళ్ళు తింటే నువ్వు తిన్నట్టేనానమ్మా? నీ పుణ్యం నీకే, వాళ్ళ పుణ్యం వాళ్ళకే.
అది కూడా గొప్పనే అనుకోవాలి.
గొప్పలు గొప్పలు ఎట్లుంటాయమ్మా? నీకు నువ్వే రాజు, నాకు నేనే రాజు. వాళ్ళు పోతే వాళ్ళకు ఈ పుణ్యం, మనం పోతే మనకు పుణ్యం. అంటే పోయచ్చిర్రు సంతోషం, కానీ మనకు పడలేదు కదా, పాలు అని పేరు.
పోకపోయినావు మరి.
ఇక గిట్నే తాపుకోలు తాపుకోలు పోతుర్రు. అసలు ఈ దసరాకు పోయేదాకా వస్తా డౌటే ఉంది. చూద్దాం, కొన్ని పనులు అయితే అనుకుంటున్నాం ఊళ్ళో, ఎట్లయితే చూడాలి. ఇంకా అమ్మగారి పూజ స్టార్టింగ్లో ఉంది, చేస్తుంది ఇప్పుడే. చాలాసేపు అయింది ధరబట్టి. ఇక కానీ పూజనైతే కానీ అమ్మ. సోమవారం వచ్చిందంటే అసలు పని తీరది మా అమ్మగారికి, ఇదే పని. ఇక పూజ చేసి ఈ టైం అవుతుంది. ఇంకా ఆమెకు ఆకలి గరగర అవుతుండొచ్చు. పొద్దుగాల టిఫిన్ తెచ్చిన టిఫిన్స్ ఖరాబ్ అయిండొచ్చు. ఒక చిట్టెలకి వచ్చింది, చిట్టెలకి వచ్చి ఆ ఫోటోలో వెనకకు పోయి వెంకటేశ్వర స్వామి ఫోటో కొట్టింది అనమాట. ఆ ఫోటో కొట్టిందని చెప్పి తెలిసిన తర్వాత ఇక మా అమ్మగారు ఇక భయం భయం కాదు, ఇంట్లో బట్టలు అవి ఇవన్నీ కొడుతుంది. చిట్టెలక అంటే ఉన్నాయి మొత్తం కట్ చేస్తుంది, దానికి ఏది ఉంటుంది కట్ చేస్తుంది, దాన్ని తీసేసేయాలని చెప్పి అంటే ఆ ఫోటోలు తీసే తీసేటప్పుడే ఫోటోలు వెనక అది చూసినప్పుడే కిందికి వచ్చి ఫ్రిడ్జ్ వెనక జాక్కుందట. ఇక ఫ్రిడ్జ్ వెనక ఇది కొట్టి అది కొట్టి అది భయం లేదు, అది అసలు లేనట్టే అనిపిస్తుంది. అసలు చిన్న జాగాల ఆ వెనక అది ఉంటాయి కదా దానికి గ్యాస్ది మొద్దు, దాని పక్కకుంది. ఎంత సపోర్ట్ చేసినా పోతలేదు. అసలు చూడు ఎంత దొంగెలకనో. ఇక అటు ఇటు వేసి ఆయన ఇంకలాడి తీసి బయట పడేసిన, దొరకవాటి బయట పడేసే వరకు ఈ టైం అయింది. అందుకే లేట్ అయింది పూజ, లేకపోతే ఇప్పటివరకు ఎప్పుడో కంప్లీట్ అయిపోయేది. చిట్టెలకాయ బట్టి ఇక మళ్ళీ బట్టలు దసరా ముంగట ఏమైనా బట్టలు కుట్టించుకొచ్చుకొని అన్న ఇన్న ఎక్కడ పడితే అక్కడ వాడేస్తుంది అమ్మగారు. పిల్లల బట్టలు, నా బట్టలు, ఆమె బట్టలు, జాకెట్లు అని ఇది అని అదని దాన్ని ఆయన అవి కొట్టి ఖరాబ్ చేయగల దాన్ని వట్టనే పట్టాలని చెప్పి అది పట్టేదాకా సుతా నా ఎంబడే పడ్డది. ఆయనతో ఫ్రిడ్జ్ అది ఇది అన్ని జరిపి సామాన్లు అక్కడిక్కడ అడ్డం పెట్టి ఎక్కడికన్నా ఉరకగల అని చెప్పి పెట్టిన తర్వాత ఆయనతో అప్పుడు దొరకబట్టి మెల్లగా ఇక ఇద్దరం అడ్డం తిరిగి ఆమెను ఒక బట్టతోటి ఆయనతో దొరకబట్టింది, చేతిలో బట్టతోటి దొరకబట్టి తీసి ఆయనతో బయట పడేసిన తర్వాత అప్పుడు జర కొంచెం నిమ్మలమైంది అమ్మగారు. అంతేనా అమ్మ?